Welcome to Sharada channel. Hi friends, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు చేయబోయే వీడియో అనమాట చిన్న చేపలు అనమాట, బొంతలు అనమాట ఇవి. అలాగే కలవలు, అలాగే నెత్తళ్ళు, ఊరి సరుపులు, అలా ఆల్మోస్ట్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. రొయ్యలు అన్నీ కలిసి ఉన్నాయి. పులుసు పెట్టుకుందాం. ఇవి క్లీన్ చేసుకున్నాను అనమాట చక్కగా. నేనైతే కళాయి పెట్టేసుకున్నాను, ఆయిల్ కూడా వేసాను అనమాట. పోపు దినుసులు వేసేసుకుందాం. ఇదిగోండి చింతపండు నానబెట్టుకున్నాను అనమాట. ఒకంత గుప్పెడంత చింతపండు అనమాట. ఇది పిక్కతోటిది అనమాట. పిక్క తీసింది అయితే కొంచెం వేసుకోండి. ఇంకోండి ఉల్లిపాయలు కోసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు అనమాట. ఉల్లిపాయలు వేసేసుకున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను. ఇదిగోండి కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు పోపులు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇదిగోండి కారం, పసుపు, ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్. ఒక టమాటా కోసుకుని వేసుకుందామండి. చూసారు కదా, టమాటా కోసేసుకున్నాను. ఇది ఇందులో ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, టమాటా అంతా మనకి మగ్గిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం అంతా వేసేసుకుందామండి. మొత్తం వేసేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా. వీటిలోనే బాగా మగ్గిపోతుంది అనమాట చక్కగా టమాటా ఇవన్నీ. చూసారు కదా, మనకి ఫ్రై అయిపోయింది. ఇందులో చేపలు వేసేసుకుందామండి. చూసారు కదా, చిన్న చేపలండి, ఆల్మోస్ట్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇవి ఇలాగా ఫ్రై చేసేసుకుందాం. మొత్తం ఇవంతా పట్టేస్తుంది దానికి ఉప్పు కారం అంతాను. చూసారా, నెత్తళ్ళు కూడా చూడండి, నెత్తళ్ళు అన్ని రకాలు ఉన్నాయన్నమాట. చిన్న చేపలు చిన్న పిల్లలకి పెట్టండి, బాగా బాగుంటుంది అనమాట. కంటి చూపు బాగుంటుంది వాళ్ళకి. చిన్న చేపలు తినిపించడం నేర్పించండి మొత్తం. ఎప్పుడు పెద్ద చేపలు ఈ ముళ్ళు అవన్నీ అనుకుంటే వాళ్ళకి ఇలాంటి చిన్న చేపలు కూడా తెలియాలి, తినడం రావాలి. చూసారు కదా, ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి చక్కగా. ఉప్పు కారం అంతా పట్టేసాయి. ఇందులో ఇప్పుడు చింతపండు రసం వేసుకుంటే చక్కగా ఉంటుంది. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసుకుందాం. చూసారు కదా, చింతపండు రసం వేసుకున్నాను అనమాట. ఇంకొంచెం రసం పిండుకుందాం. చూసారు కదా, ఇంకొంచెం వేసుకున్నాను అనమాట.
మన చిన్న పిల్లలకి మనం నేర్పించాలండి. ఎప్పుడు సుకుమారంగా అల్లది తిన్నారు ఇదే తిన్నారు అనకూడదు. అన్ని రకాలు తినేటట్టుగా చెయ్యాలి. చూసారు కదా, చేపలు చిన్న చేపలు తింటే ఆరోగ్యం అండి, కంటి చూపు బాగుంటుంది, పిల్లలకి హెల్త్ కూడా బాగుంటుంది అన్నమాట. ఇంకా చిన్న చేపలు ఉంటాయి అవి, ఆ చేపలు కూడా కొద్ది పొట్టుతో తిన్నా ఏం పర్లేదండి, కడుపులో ఉన్న మన దోషాలన్నీ పోతాయన్నమాట. చూసారు కదా, మనకి మరిగిపోయిందనమాట చక్కగా చేపలు. ఎప్పుడైనా సరే చిన్న చేపలు దొరికేటప్పుడు విసుక్కోకుండాను చేసి పెట్టండి పిల్లలకి, పెద్దోళ్ళకి. మనం అందరూ తినాలి, పిల్లలు కాదు పెద్దోళ్ళు కూడా తినండి. మీరు తింటే కదా వాళ్ళు కూడా చూసి తింటారు. చూసారు ఎంత బాగున్నాయో. ఒక్క చేప తీసుకుని అలా నోట్లో వేసుకోవచ్చండి. చూసారు కదా, అవి నత్తళ్ళండి చక్కగా బొంతలు అనమాట, బొంతలు వరిసరుపులు ఇవ్వండి, ఇవంటారు, ఇవన్నీ పడిపోయి. కానీ అవి ఇవ్వండి, ఇది వరిసరుపులు ఫస్ట్ది. ఇది దీనికి పులుసు కూడా ఉండదండి, చక్కగా అలా తినేయచ్చు, మీద అలా గుజురు. చూసారు కదా, మనకి చేపలు చక్కగా పులుసు రెడీ అయిపోయింది. చూసారా, మటన్ ఫ్రై పెట్టినా మటన్ చికెన్ ఏది పెట్టినా కానీ ఇదే మాత్రం నేను మాత్రం ఇదే అడుగుతాను, పులుసే అడుగుతాను అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. ఉప్పు కారం అంత మొత్తం సరిపోయిందండి. టేస్ట్ అంటే సూపర్ అంటే సూపర్గా ఉంది. మరి ఇంకా నేను చెప్పలేను అనమాట, మీరు దగ్గర తిని తెలిసే వాళ్ళకే తెలుస్తుంది. నేను తింటాను, నాకు ఆ టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఇక్కడ నుండి గుమగుమలాడే వాసన చాలా బాగుందండి. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకుందాం. కొత్తిమీర మనకు లేదు, నేను కరివేపాకు వేసుకుంటున్నాను. లేత కరివేపాకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం అంటే సాల్ట్ సాలలేదండి, కొంచెం వేసుకున్నాను అనమాట. పులుసు మాత్రం మరి ఇంకా లెవెల్ మరి ఇంకా చెప్పలేమండి, అంత టేస్ట్గా ఉంది. ఇందులో కొద్దిగా మెంతి పొడి వేసుకున్నాను, అలాగే జీలకర్ర పొడి వేసుకున్నాను, టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది. అందరూ వీడియోలు చూస్తున్నారండి, వీడియోలు చూస్తున్నారు. లైకులు కొట్టేవాళ్ళు 5, 6, 10 మంది ఇలాగే కొడుతున్నారు అనమాట. ఆ వెయ్యేసి ఇలాగ అవుతున్నాయి కదా, అందులో ఒక 100 మంది కొట్టినా నాకు సంతోషంగా ఉంటుంది కదా. 100 మందిని లైక్ చేయొచ్చు కదా, లైక్ కొట్టచ్చు కదా. మీరు అందరు లైక్ చెయ్యండి, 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 కొట్టండి, కొట్టండి. మీరు అందరూ కొడతారని ఆశిస్తున్నాను. ఓకే, మీకు అందరికీ ధన్యవాదాలు. నాకు అంతమంది అయ్యారు, 2599 మందిలాగా అయ్యారు మొత్తం అనుకుంటా, 89 మంది అయ్యారు.
మీరు అందరు లైకులు కొడితే నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. లైకులు కొట్టండి, చూస్తున్నారు పక్క పెట్టేస్తున్నారు, కొంచెం లైకులు కొడితే నాకు సంతోషంగా ఉంటుంది. మా వాళ్ళందరూ చూశారు, నాకు ఇంతమంది చూశారు, ఇంత లైకులు కొట్టారని సంతోషపడతాను అనమాట. కింద కామెంట్ కూడా పెట్టండి, ఏం బాగుందా బాగోలేదా అనేది నాకు తెలుస్తుంది కదా. సరే, మనం ఎక్కువసేపు చేపలు ఉడకకూడదు, అది చిన్న చేపలు కదా. చూసారు కదా, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఎక్కడ విరిగిపోకుండా చక్కగా నీట్గా వచ్చాయి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నేను చేసే వంటలు మీకేం నచ్చట్లేదా ఏంటా చెప్పండి. చూడండి పులుసు చూస్తే మాత్రం ఆ వాసన ఎంత బాగుందో. ఒక్క 5 నిమిషాలు ఇలా ఉంచుదామండి, సర్దుకుంటుంది అనమాట పులుసు అంతా. చూసారు కదా, పులుసు చాలా చక్కగా బాగుంది. చూసారా, చిన్న చేపల పులుసు అనమాట. అలాగే మటన్ ఫ్రై అనమాట. రైస్ ఏది ఇష్టంగా ముందు తింటారా అనుకుంటే మటన్ తింటారా చికెన్ తింటారా అన్నా సరే, ఎగ్ అయినా ఏవైనా సరే కాకుండా నేను ఈ పులుసే వేసుకొని తినాలనిపిస్తుంది. ఇప్పుడు తిన్నాను అనుకోండి ఇంకా లాస్ట్ వరకు వదలను అనమాట, అంత టేస్ట్గా ఉంది కాబట్టి. మీరు ఎవరైనా సరే ఇలాగా చిన్న చేపలు దొరికితే చేసుకోండి. ఇందులో మామిడికాయ వేసుకొని కూడా చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను టమాటా వేసి చేశాను అనమాట. మామిడికాయలు కానీ చింతకాయలు కూడాను, చింతకాయలు దొరికేటప్పుడు ఇలాంటి చిన్న చేపలు తెచ్చి వేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. ఇవి ఇరిగిపోవన్నమాట, చక్కగా గట్టిగా ఉంటాయన్నమాట చేపలు. ఎందుకు నేను పదేసార్లు చెప్తున్నానంటే ఇందులో నా చేపల్లో ఆయిల్ ఉంటుందండి. ఆ ఆయిల్ చిన్నపిల్లలకి కంటి చూపుకి బాగుంటుంది, పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళు ఎవరికైనా సరే తినండి. చిన్న పురటాలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైనా ఇది పెట్టొచ్చండి. చిన్న చేపలు ఏం అవ్వదన్నమాట, తినకూడదు అది ఇది అంటారు కదా, ఇలాంటి చేపలు చిన్నవి తెచ్చి పెట్టచ్చు, ఏం అవ్వదు, తినొచ్చు వాళ్ళనమాట. వాళ్ళు తినకూడదు అది తినకూడదు ఇది తినకూడదు అని పత్తి అని ఉంచుతారు కదా, అలాంటప్పుడు ఇలాంటి చేపలు వండి పెట్టచ్చు, వాళ్ళకి మంచిది. అదే చిన్నపిల్ల తల్లికి పురటాలు అంటారు కదా, వాళ్ళకి కూడా ఇవి పెట్టవచ్చు అనమాట. చూసారా కైమా ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా, ఫ్రై చాలా బాగుందండి. రైస్లో వేసుకొని తిన్నాం అనుకోండి, ఇది కలుపుకొని తిన్నా అది కలుపుకొని తిన్నా, ఏది రెండిట్లో ఏది తినాలి అన్నట్టుగా అంత టేస్ట్గా ఉంది. సరే, ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్టుగైతే ఎక్కువ లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేస్తే మేము నా వీడియోలన్నీ మీ ఛానల్కి వస్తాయి అన్నమాట. ఇలాగే నేను కొన్ని వీడియోలు చేస్తుంటాను, చూడండి. మీరు చూస్తే కదా నా సంతోషం బట్టి నేను ఇంకా కొంచెం చేయగలుగుతాను. అందరూ లైకులు కొట్టాలి, ఓకేనా? మీరు లైకులు కొడతారని ఆశిస్తున్నాను.
చేపల పులుసు చూస్తుంటే మనసు ఆగట్లేదండి. చాలా చాలా టేస్ట్గా ఉంది పులుసు. గుమగుమ ఇల్లంతా ఫ్యాన్ గాలికి ఇల్లంతా వాసన మాత్రం బాగా తిరుగుతుంది. ఓకే, చాలా బాగుంది టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి చేపల పులుసు. వీటిలో ఇంకా 3-4 రకాలు ఉన్నాయండి. ఇవి అన్నీ మంచిగానే ఉన్నాయన్నమాట. ఏది కూడా చిన్న చేపలు కదండి, అంత మెత్తగా అయిపోవడం కానీ అలాంటివి ఏం లేదు. మొత్తం చేపలన్నీ రకాలు చేసాము. చాలా సూపర్ అంటే సూపర్గా చేపలు ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి. వండేటప్పుడు కూడా ఏమీ ఇడిపోయినట్టుగా ఏమీ అవ్వలేదు. అన్నీ గట్టిగా చక్కగా ఉన్నాయి చేపలు, విడిపోకుండా పులుసులో కూడా సూపర్గా ఉన్నాయి. ఏది తీసుకొని తిన్నా ఇరిగిపోకుండా ఉంటుంది. ఓకే, మీరు అందరూ బోల్డ్ లైకులు కొడతారని ఆశిస్తున్నాను. Bye bye.